అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము లూకా సువార్త పదో అధ్యాయము పంతొమ్మిదో వచనం, ఏదియు మీకెంత మాత్రమును హాని చేయదు. ఈ చిన్న మాటను మనం ధ్యానించుకున్నట్లయితే ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది, ఏదియు మీకెంత మాత్రము కూడా హాని చేయదు. అంటే మనం వాక్యం ఒకసారి మొత్తం చదువుకుందాం. ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రు బలమంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను, ఏదియు మీకెంత మాత్రమును హాని చేయదు. ఇక్కడ పాములను తేళ్లను త్రొక్కడానికి శత్రు బలమంతటి మీద కూడా దేవుడు మనకు అధికారాన్ని అనుగ్రహించాడు. యేసయ్య మనకు అధికారాన్ని ఇచ్చాడు. కాబట్టి అధికారాన్ని బట్టి మనం దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ఆ అధికారాన్ని బట్టి మనము శత్రువును కూడా అణగద్రొక్కచ్చు కదా. యేసయ్య అపవాది యొక్క తలను చితకద్రొక్కాడు కదా. అలాగనే ఆ అధికారాన్ని యేసయ్య ఆయన బిడ్డలైన మనకు కూడా ఇచ్చాడు. కాబట్టి మనం కూడా శత్రువుని మన కాళ్ళ కిందేసి త్రొక్కగలం. అధికారం మనకుంది. కానీ చాలామంది ఈ అధికారాన్ని గుర్తుపట్టరు. గుర్తుపట్టక అపవాదు వచ్చి శోధిస్తా అంటే, అపవాదు వచ్చి శ్రమలు కల్పిస్తా అంటే వాటిని చూసి భయపడిపోతారు. భయపడిపోయి అయ్యో ఈ సైతాన్ నన్ను శోధిస్తున్నాడు, ఏదో చేస్తున్నాడు, ఏమైతే ఏమో అని చెప్పి భయపడుతుంటారు. వాడు వచ్చి చెవిలో చిన్నగా చెప్తుంటాడు, నీకు అలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది, అది జరుగుతుంది, ఇది జరుగుతుంది అంటే భయపడిపోతుంటారు. వానికి మనం ఒక్కటే చెప్పాలి, అరే నీ మీద కూడా నా యేసే నాకు అధికారం ఇచ్చారా, నీ వల్ల ఏమీ కాదు, నువ్వు నన్ను ఏమీ చేయలేవు అని మనం ధైర్యంగా చెప్పాలి. యేసయ్యని బట్టి చెప్పాలి. ప్రైజ్లో చూడండి. అలాగే కీర్తనల గ్రంథము తొంభై ఒకటో అధ్యాయము పదమూడవ వచనంలోకి వద్దాం. నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అణగద్రొక్కెదవు. చూడండి, కొదమ సింహములను నాగుపాములను కూడా మనము త్రొక్కుతాము. అధికారము యేసయ్యని నమ్ముకున్న మనందరికీ ఉంది. ఆయన రక్తంలో కడగబడిన మనందరికీ కూడా అధికారం ఉంది. ఆయన మనకు ఆ అధికారాన్ని ఇచ్చాడు. కాబట్టి ఆయన బిడ్డలైన మనము అపవాదిని చూసి, శత్రువుని చూసి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాణ్ణి కూడా అణగదొక్కగలిగే అధికారం మనకుంది. వాణ్ణి కూడా శాసించగలిగే అధికారం మనకుంది. క్రైస్తలో. కానీ చాలామంది విశ్వాసం ఉండదు. విశ్వాసం లేక దేవుణ్ణి నమ్మలేరు. అందువల్ల అపవాది చేతికి దొరికిపోతున్నారు. అందుకే వారి అవిశ్వాసం వల్లనే అపవాది వారిని ఏలుబడి చేస్తున్నాడు, అపవాది వారిని నాశనం చేస్తున్నాడు. క్రైస్తలో. కాబట్టి శత్రు బలం అంతటి మీద కూడా మనకు అధికారం ఇచ్చాడు. కాబట్టి సైతానుగడు కావచ్చు, వాని సైన్యం కావచ్చు, మనల్ని ఏమీ చేయలేరు. మనం అనవసరంగా భయపడతాం, అవిశ్వాసాన్ని బట్టి భయపడతాం.
యేసయ్యను నమ్ముకున్న తర్వాత మనం దేనికి భయపడాల్సిన అవసరం లేదు, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన మన పక్షమునున్నాడు, ఆయన మనతో ఉన్నాడు, ఆయన నిత్యము మన వెంట ఉన్నాడు. కాబట్టి మనము దేనికి కావచ్చు ఎవరికి కానీ భయపడాల్సిన అవసరం లేదు. Praise the lord. చూడండి, అలాగే మార్కు సువార్త పదహారో అధ్యాయము పద్దెనిమిదో వచనంలోకి వస్తే, పాములను ఎత్తి పట్టుకొందురు, మరణకరమైనది ఏది త్రాగినను అది వారికి హాని చేయదు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురని వారితో చెప్పెను. చూడండి, దేవుడు మనకు గుర్తు చేస్తున్నాడు, నేను మీకు ఎలాంటి అధికారాన్ని ఇచ్చానో తెలుసా? శత్రు బలమంతటి మీద కూడా నేను మీకు అధికారాన్ని ఇచ్చాను. అలాగే మీరు రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత పొందుకుంటారు. శత్రువును తొక్కడమే కాదు, అనారోగ్యంతో ఉన్నారు, రోగంతో ఉన్నారు, వ్యాధి బాధలతో ఉన్నారు, వారి మీద మీరు చేతులు ఉంచినట్లయితే ఖచ్చితంగా వారికి స్వస్థత వస్తుంది. మరణకరమైనది ఏది మీరు తాగినా కూడా పనిచేయదు. ఎందుకంటే మీరు నా రక్తంలో కడగబడ్డారు, మీరు నా బిడ్డలు మీరు, కాబట్టి అవేమీ పనిచేయవు. Praise the lord. చాలామంది నాకు చేతబడి చేశారు, మా ఇంట్లో ఏదో చేశారు, ఇదో మా ఆవులకి ఏదో చేశారు, మా ఇంటి ముందర అక్షంతలు చల్లారు, ఏదేదో చేశారు అని చెప్పేసి భయపడుతుంటారు. కానీ యేసయ్య చెప్తున్నాడు, శత్రు బలమంతటి మీద నేను మీకు అధికారం ఇచ్చాను, కాబట్టి మీరు ఎందుకు భయపడుతున్నారు? నన్ను నమ్మట్లేదా మీరు? నా మీద విశ్వాసం లేదా మీకు? నమ్మకం లేదా అని అడుగుతున్నాడు. నా మీద విశ్వాసం ఉంచినట్లయితే, నా మీద మీకు నమ్మకం ఉంటే మరి వీటి గురించి మీరు ఎందుకు భయపడుతున్నారు? శత్రు బలం అంతటి మీద మీకు అధికారం ఇచ్చానంటే వాడు చేసే ఏదైనా కూడా మీ మీద పని చేయవు, వాటి మీద కూడా మీకు అధికారం ఉంది కదా. పో యేసునామంలో అంటే వెళ్ళిపోతాయి కదా, మరి ఎందుకు భయపడుతున్నారు, ఎందుకు అవిశ్వాసం చూపుతున్నారు అని యేసయ్య ప్రశ్నిస్తున్నాడు. Praise the lord. శత్రువు వంటి సమస్యలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, ఇరుకులు కావచ్చు, అప్పులు కావచ్చు, వేదనలు కావచ్చు, ఏమైనా కావచ్చు, మిమ్మల్ని ఏమీ చేయలేవు. చేతబడులు ఉన్నాయి, ఏమీ చేయలేవు నిన్ను. బాణామతంట, మంత్రశక్తులు అంటే ఇవంతా కూడా నిన్ను ఏమీ చేయలేవు. ఎందుకంటే నువ్వు యేసయ్య రక్తంలో కడగబడ్డావు, నువ్వు యేసయ్య బిడ్డవే, కాబట్టి అవేమి నిన్ను చేయలేవు. Praise the lord. ఈ ఉదయకాల సమయంలో అన్న నాకు చేతబడి చేశారు, బాణామతి చేశారు, మంత్ర ప్రయోగాలు చేశారు, మా ఇంటి ముందర అక్షంతలు చల్లారు, నిమ్మకాయలు పెట్టారు, పచ్చిమిరపకాయలు వేసిన ఏ ఏడేడో కోడిగుడ్డు పెట్టారు, ఇలా ఎంతమంది వాటిని చూసి భయపడుతున్నారో ఆలోచిస్తున్నారో వారందరితో చెప్తున్నాడు, మీకు మీ శత్రు బలం అంతటి మీద అధికారాన్ని ఇచ్చిన నిమ్మకాయలు చూసి, కోడిగుడ్లను చూసి, వాటిని చూసి, వీటిని చూసి మీరు భయపడాల్సిన అవసరం లే. మీరు ఆజ్ఞాపిస్తే వెళ్ళిపోతాయి. Praise the lord. ఒక దయ్యం పట్టిన పిల్లాన్ని యేసు దగ్గరికి తీసుకొస్తే ఆ దయ్యాన్ని విడిచి వెళ్ళిపోమంటే ఆయన వెళ్ళిపోయాడు కదా కదా అలాంటి అధికారాన్ని యేసే మనకిచ్చాడు. కాబట్టి దయ్యాలను మనం కూడా వెళ్ళగొట్టచ్చు. అపోస్తులు అదే అదే చేశారు. కాబట్టి ఆ దురాత్మలు చేసే వాటికి మనము భయపడాల్సిన అవసరం లేదు. వాని మీద మనకు అధికారం ఉంది. Praise the Lord. కాబట్టి ఉదయకాల సమయంలో ఎంతమంది వీటిని బట్టి భయపడుతున్నారో, ఆలోచిస్తున్నారో, ప్రతి ఒక్కరితో కూడా దేవుడు చెప్తున్నాడు, భయపడద్దండి, నేను మీకు తోడున్నాను, మీకు అధికారం ఇచ్చిన వాటిపైన. కాబట్టి అవి నిన్ను చూసి భయపడాలి కానీ నువ్వు వాటిని చూసి భయపడకూడదు. ధైర్యంగా ఉండు, నేను నీ పక్షాన ఉన్నాను, నేను నీకు తోడుగా ఉన్నాను, నీతో పాటు ఉన్నాను అని మాట్లాడుతున్నాను అనమాట. Praise the Lord. కాబట్టి ఉదయకాల సమయంలో అలా ఎంతమంది ఈ వాక్యాన్ని మర్చిపోయి, ఈ వాక్యాన్ని చదవక, ఈ వాక్యం తెలియక భయపడుతూ ఆలోచిస్తున్నారు ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు. ప్రభు, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి తండ్రి, శత్రు బలం అంతటి మీద కూడా మీకు అధికారం ఇచ్చాను. మీరు మరణకరమైనది ఏం తాగినా కూడా అది మీ మీద పనిచేయదు. చేతబడులు, బాణామతులు, మంత్రప్రయోగాలు ఇలాంటివి ఏమీ మీ మీద పనిచేయవు. ఎందుకంటే మీరు నా రక్తంలో కడగబడ్డారు, మీరు నా బిడ్డలు అయిపోయారు, నా సొంతం అయిపోయారు. కాబట్టి అవేమీ నీ మీద పనిచేయవు. ఎలాంటి దురాత్మలు కూడా నీ మీద ఏమీ చేయలేరు. ఎందుకంటే వాళ్ళ మీదే నీకు అధికారం ఇచ్చాను. కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండని ప్రభా. ఈ ఉదయకాలం మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు. ఎంతోమంది నాకు మంత్రప్రయోగం చేస్తారు, బాణామతి చేశారు, చేతబడులు చేస్తారు, అది చేశారు, ఇది చేశారని చెప్పి భయపడుతున్నారు. కోడిగుడ్డు పెట్టారు, పచ్చిమిరకాయలు పెట్టారు, అక్షింతలు జల్లారు. ప్రభా, ఇలా చాలా వాటిని బట్టి భయపడుతున్నారు. వారందరితో మీరు చెప్తూ వారిని ధైర్యపరిచినందుకు స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ప్రభా, శత్రువు మీద మాకు అధికారం ఇచ్చినందుకు కృతజ్ఞతలు. ఈ అధికారాన్ని మేము గుర్తుపట్టేలా మాకు తండ్రి తెలియజేసినందుకు స్తోత్రాలు, మేల్కొల్పినందుకు స్తోత్రాలు. ఈ మాటను మేము మర్చిపోకుండా ప్రతినిత్యము జ్ఞాపకం పెట్టుకొని మిమ్మల్ని మహింపరిచేలా సహాయం చేయండి. శత్రువు బలమంతటి మీద మాకు అధికారం ఉంది కాబట్టి శత్రువుని చూసి మేము భయపడిపోకుండా మీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయమని, మీ సేవార్థం మమ్మల్ని వాడుకోమని కృపనందించమని. దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని సమస్త స్తుతి మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.